హలో ఫ్రెండ్స్, పోస్ట్ మార్కెట్ రిపోర్ట్లోకి మన మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు డిసెంబర్ 4వ తారీఖు బుధవారం. రేపటి రోజున మనకి నిఫ్టీ ఎక్స్పైరీ ఉంది వీక్లీ. ఓకే, అయితే ఈరోజు ఎకనామిక్ డేటా అనేది రావడం జరిగింది ఇండియాకి సంబంధించింది. మనం చూసుకున్నట్టయితే HSBC వాళ్ళు సర్వీస్ సెక్టార్కి సంబంధించిన పర్చేసింగ్ మేనేజర్స్ ఇండెక్స్ అనే డేటా రిలీజ్ చేశారు. అంటే ఫ్రెండ్స్, సర్వీస్ సెక్టార్ అనేది ఏదైతే ఉందో, ఫర్ ఎగ్జాంపుల్ IT అట్లా అనమాట, అవి ఏ విధంగా ఉన్నాయి, గ్రో అవుతున్నాయా, పెరుగుతున్నాయా, తగ్గుతున్నాయా అని చెప్పేసి సింపుల్గా డేటాని అనుకోవచ్చు. అయితే ప్రీవియస్గా ఏదైతే ఉందో మనకి 58.5 ఉండేది, ఇప్పుడు 58.4 అనేది రావడం జరిగింది. స్లైట్గా డిప్ అనేది అయింది. దాని తర్వాత కాంపోజిట్ PMI data, okay, అది కూడా రిలీజ్ చేశారు. అంటే ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే మ్యానుఫ్యాక్చరింగ్ది సర్వీస్ది రెండింటి కలిపి అనమాట. యాక్చువల్గా పర్చేసింగ్ మేనేజర్స్ ఇండెక్స్ డేటా ఏం చెప్తుందంటే ఆ సెక్టార్ ఏదైతే ఉందో ఆ సర్వీసెస్ కానీ లేకపోతే మ్యానుఫ్యాక్చరింగ్ కానీ స్ట్రాంగ్గా ఉందా, గ్రో అవుతుందా, లేకపోతే వీక్గా ఉందా అట్లా అర్థం చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. అయితే ఇది కాంపోజిట్ అంటే రెండింటికి కలిపి డేటా అనేది రావడం జరిగింది. ప్రీవియస్గా ఏంటంటే మనకి 59.1 ఉంది, ఇప్పుడు వచ్చేసరికి మనకి 58.6 ఉంది. ఈ రెండు కూడా తగ్గాయని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఏది సర్వీసెస్ తగ్గింది అండ్ ఆఫ్ కోర్స్ ఏంటంటే కంబైన్డ్గా సర్వీసెస్ అండ్ మ్యానుఫ్యాక్చరింగ్ అనేది కూడా మనకి నవంబర్ డేటా అనేది చూసుకున్నట్టయితే తగ్గినట్టు తెలుస్తూ ఉంది. సో ఈరోజు మొత్తం మీద మనం చూసుకున్నట్టయితే నిఫ్టీ కానీ బ్యాంక్ నిఫ్టీ అన్నీ కూడా మార్నింగ్ సిగ్నిఫికెంట్ ర్యాలీ చేసినాయి. యాజ్ కంపేర్ టు నిఫ్టీ ఏంటంటే బ్యాంక్ నిఫ్టీ సిగ్నిఫికెంట్ ర్యాలీ అయితే కనబరిచింది ఫ్రెండ్స్. అయితే స్టేబుల్ అవుతుందా లేదా అనేది ఒకసారి చూద్దాం. దానికంటే ముందు అడ్వాన్స్ డిక్లైన్ చార్ట్ అనేది మనం తీసుకున్నట్టయితే నిఫ్టీ 500లో సో ఓవరాల్గా మార్కెట్ ఈరోజు కొద్దిగా బ్యాలెన్స్డ్గానే బుల్లిష్ బయాస్తోనే వెళ్ళటం జరిగింది. బట్ లాస్ట్ మూమెంట్లో కొద్దిగా డిక్లైన్స్ ఎక్కువైనాయి అనమాట. ఓకే, సో మార్నింగ్ చాలా తక్కువ ఉన్నాయి డిక్లైన్స్, బట్ సమయం గడుస్తున్న కొద్ది ఏంటంటే డిక్లైన్స్ సంఖ్య అనేది పెరగడం జరిగింది. ఎండ్ ఆఫ్ the day మనం చూస్తే 298 కంపెనీస్ అడ్వాన్స్గా ఉండగా అంటే పెరుగుతూ ఉన్నాయి, 201 కంపెనీలు ఏంటంటే తగ్గుతూ ఉన్నాయి. సో ఎనీహౌ ప్రస్తుతం ఏంటంటే ఇప్పటిదాకైతే బుల్లిష్గానే ఉంది. స్టార్ సిమెంటు ఈరోజు స్టాకు 14% అనేది రైజ్ అవటం అనేది జరిగింది. ఎందుకంటే అంబుజా సిమెంట్ వాళ్ళు, అంటే అంబుజా సిమెంట్లో 50% పైన అదానీ గ్రూప్ ఉంది కాబట్టి అదానీ గ్రూప్ కిందే వస్తుంది అంబుజా సిమెంట్ కూడా, మెజారిటీ స్టేక్ ఉంది కాబట్టి టోటల్గా అదానీ గ్రూప్ వాళ్ళు స్టార్ సిమెంట్ అనే దాంట్లో స్టేక్ అనేది ఆ కంపెనీని ఎక్వైర్ చేస్తున్నారని చెప్పేసి రావడం అనేది జరిగింది. సో ఆ స్టాక్ అనేది సిగ్నిఫికెంట్గా పైకి వెళ్ళింది. ఇక సుజ్లాన్ ఎనర్జీ ఫ్రెండ్స్, వీళ్ళకి 302 మెగావాట్ వర్తున్న ఆర్డర్ అనేది ప్రాజెక్ట్ రావడం అనేది జరిగింది. అందుకని ఈరోజు 4% అనేది పెరగడం జరిగింది. ఫ్రెండ్స్, ఒకప్పుడు సుజ్లాన్ ఎనర్జీ చాలా స్ట్రగుల్లో ఉంది. ఎప్పుడైతే రెన్యూబుల్ ఎనర్జీ అనే కాన్సెప్ట్ అనేది వరల్డ్ వైడ్గా స్టార్ట్ అయిందో అప్పుడు ఈ స్టాక్ కంప్లీట్గా టర్న్ అరౌండ్ అయిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. మల్టీ బ్యాగర్ రిటర్న్స్ అనేది జనరేట్ చేసింది. ఒకప్పుడు ఇదంతా 10-15 రూపాయలు ఉంటే ఎక్కువ, ఇప్పుడు 50-60కి వెళుతూ ఉంది. ఎనీహౌ వీళ్ళకి ఏంటంటే పైప్ లైన్లో మంచి ఆర్డర్స్ అనేది ఉండటం అది అనమాట. అయితే friends, another very big company వచ్చేసరికి స్వాన్ ఎనర్జీ, ఇది షిప్ బిల్డింగ్ కంపెనీ. ఈరోజు 13% అనేది పెరగడం జరిగింది. వీళ్ళేంటంటే రిపేర్ చేసి కోస్ట్ గార్డ్ని ఆ వెజల్ని మొత్తం కూడా క్లీన్ చేసాము అని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే ఫ్రెండ్స్, వీళ్ళకి రకరకాల బిజినెస్లు ఉన్నాయి. అయితే వీళ్ళు ఈ బిజినెస్లోకి ఎలా ఎంటర్ అయ్యారంటే రిలయన్స్ నావల్ అండ్ వెరిటాస్ అనే దాన్ని ఎక్వైర్ చేసి దీంట్లోకి రావడం అనేది జరిగింది. ఓకే, ఎనీహౌ అది స్టాక్ అయితే 13% పైన పైకి వెళ్ళింది. అయితే ఫ్రెండ్స్, ట్రంప్ గారు ఎప్పుడైతే గెలిచారో చైనాకి సంబంధించిన గూడ్స్ ఏవైతే యూఎస్లో ఇంపోర్ట్ చేసుకుంటారో వాటి మీద ఆ టారిఫ్ వార్ అనేది స్టార్ట్ చేశారనమాట. అయితే ప్రతీకారంగా చైనా ఏం చేసిందంటే ఈ యొక్క గ్రాఫైట్ ఏదైతే ఉందో ఇది బ్యాటరీస్లో ఎలక్ట్రోలైట్స్ తయారు చేస్తారు, ఎలక్ట్రోడ్స్ I guess so. దాని తర్వాత స్టీల్లో కూడా ఏంటంటే ఈ యొక్క పదార్థం అనేది యూస్ చేయడం జరుగుతుంది, చాలా అవసరం అనమాట. దాని తర్వాత ఏవైతే సిలికా మెటీరియల్స్ ఉన్నాయో అంటే చిప్స్ తయారు చేస్తారు కదా, అటువంటి ప్రోడక్ట్స్ని కూడా యూఎస్కి పంపించామని చెప్పేసి వాళ్ళు స్ట్రాంగ్గా చెప్తూ ఉన్నారు. సో దీనివల్ల ఏమవుతుందంటే ఈ మెటీరియల్కి అనేది స్ట్రాంగ్ ప్రైసెస్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం ఉంది. అయితే ఫ్రెండ్స్, గ్రాఫైట్ని ప్రొడ్యూస్ చేసిన కంపెనీలు వరల్డ్ వైడ్గా ఒక 4 కంపెనీలు ఏమున్నాయి. దాంట్లో చైనా నుంచి ఒకటి, ఇండియా నుంచి ఒకటి, జపాన్ నుంచి ఒకటి ఉంది. అందువల్ల ఏంటంటే ఈ యొక్క స్టాక్ అనేది లైమ్ లైట్ రావడం అనేది జరిగింది. ఇక పాలసీ బజారు వీళ్ళకి ఏంటంటే అప్రూవల్ రావడం జరిగింది, ఏది హెల్త్ కేర్ సబ్సిడరీని ఎక్వైర్ చేయొచ్చు అని చెప్పేసి. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే వీళ్ళు ఇప్పటి నుంచి ఇంకా హెల్త్ కేర్ సర్వీసెస్ కూడా స్టార్ట్ చేస్తారనమాట. ఇక ఇండియా యొక్క 10 year bond yield అనేది తీసుకున్నట్టయితే 3 years లో అనేది నడుస్తూ ఉంది ఫ్రెండ్స్. అంటే ఏం లేదు, బాండ్స్ ఏవైతే మనం ఇన్వెస్ట్ చేస్తామో వాటి మీద వచ్చే రిటర్న్స్ ఈల్డ్ అంటాం అనమాట. సింపుల్గా చెప్పాలంటే అది తగ్గిపోయాయని చెప్పేసి చెప్పుకోవచ్చు, ఎందుకంటే స్ట్రాంగ్ డిమాండ్ అనేది లేదు అని చెప్పేసి చెప్పొచ్చు. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసరికి వారీ ఎనర్జీస్ ముఖ్యంగా యూఎస్కి సోలార్ ప్యానల్స్ అనేది ఎక్కువగా ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటుంది. అయితే ట్రంప్ గారు ఈ యొక్క బ్రిక్స్ దాని మీద కూడా అంటే కొద్దిగా థ్రెట్ ఇచ్చారనమాట. ఎవరైనా సరే వేరే కరెన్సీని యూస్ చేశారంటే ఏది యుఎస్ డాలర్ కాకుండా డెఫినెట్గా ఏంటంటే మీకు యుఎస్ నుంచి చాలా పెద్ద థ్రెట్ ఉంటుందని చెప్పేసి చెప్పడం జరిగింది. ఎనీహౌ ఏంటంటే ప్రస్తుతం ఇండియాకి సంబంధించిన Waaree company solar module, solar panels అనేది ఎక్కువగా యూఎస్కి ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటుంది. దగ్గర దగ్గర 53% దాకా డిపెండెన్సీ ఉంది. అక్కడ ఏదైనా టారిఫ్ వార్ అనేది స్టార్ట్ అయిందనుకోండి, డెఫినెట్గా ఏంటంటే ఈ యొక్క కంపెనీ అనేది అండర్ ప్రెషర్లోకి వెళ్ళే అవకాశం ఉంది. ఎనీహౌ పీక్ నుంచి మనం చూసుకున్నట్టయితే ప్రస్తుతానికి 33% డ్రాప్ అయిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఫ్రెండ్స్, ఇక్కడ స్టీల్ మ్యాన్ టెలికామ్ ఈరోజు 20% అప్పర్ సర్క్యూట్లో ఉంది. ఎందుకంటే రిలయన్స్ జియో నుంచి వీళ్ళకి 147 కోట్ల వర్తున్న కాంట్రాక్ట్ అనేది రావడం జరిగింది. అయితే ఫ్రెండ్స్, స్టీల్ మ్యాన్ అనేది రాత్రి నేను చూస్తున్నప్పుడు ఈ స్టాక్ అనేది రెడార్లోకి రావడం జరిగింది. సిగ్నిఫికెంట్ గెయిన్ ఆల్రెడీ ఇంతకుముందు కూడా జరిగినట్టుంది, టాప్ గెయినర్స్లో వచ్చింది. అయితే ఫ్రెండ్స్, ప్రీవియస్ డేటా అనేది మనం తీసుకున్నట్టయితే కార్ సేల్స్ అనేది సిగ్నిఫికెంట్గా తగ్గుతూ తగ్గుతూ వస్తున్నాయి మంత్ ఆన్ మంత్లో. అయితే టూ వీలర్స్ మాత్రం సిగ్నిఫికెంట్గా రైజ్ అయ్యాయి అనమాట. ఎస్పెషల్లీ రూరల్ మంచి డెవలప్మెంట్ అంటే మంచి గ్రోత్ అనేది కనిపించింది. బట్ వీళ్ళు అంత డిమాండ్ ఉంటే ప్రైస్ అయితే తగ్గించారు కదా అన్న కాన్సెప్ట్లో ఏంటంటే ప్రస్తుతం డిమాండ్ తగ్గింది టూ వీలర్స్ కూడా అని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. ఆ యొక్క సెంటిమెంట్ నెగిటివ్గా అలా తీసుకోవడం అనేది జరిగింది. ఇక ఫ్రెండ్స్, ఇక్కడ నోమురా ఏం చేసిందంటే ఒబెరాయ్ రియాలిటీ అనే షేర్కి 21% ఇక్కడ నుంచి పైకి వెళుతుంది అని చెప్పేసి చెప్పింది. ఫర్ ఎగ్జాంపుల్ 100 రూపీస్ దగ్గర ట్రేడ్ అవుతుంది అనుకోండి, 121కి వెళుతుంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఓకే, ఎనీహౌ ఫ్రెండ్స్, ఇక్కడ వాళ్ళు ఇచ్చే టార్గెట్ మినిమం ఏంటంటే 1 year అనేది ఉంటుంది. Oberoi realty stock friends very least ప్రైస్లో ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇదొకటి, మళ్ళీ మన జీ ఎంటర్టైన్మెంట్ ఒకటి ఆ టైంలో చూడండి. ఇప్పుడు చూస్తే అసలుకి మల్టీ బ్యాగర్ రిటర్న్స్ అనమాట. సో డౌన్కి వచ్చినప్పుడు కూడా కొన్ని స్టాక్స్ అనేది మనం పిక్ చేయడం అనేది కూడా అలవాటు చేసుకోవాలి. అయితే వండర్లా మనం చూసుకున్నట్టయితే 15% పెరగడం అనేది జరిగింది. క్వాలిఫైడ్ ఇన్స్టిట్యూషనల్ ప్లేస్మెంట్ అనేది ఇస్తూ ఉన్నారన్నమాట. అంటే ఏం లేదు ఫ్రెండ్స్, ఎవరైతే పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషన్స్ ఉంటారో వాళ్ళకి షేర్స్ అనేది అలొకేట్ చేయడం అనేది జరుగుతుంది. అయితే ఇందులో పెద్ద విశేషం ఏంటి అని మనం అనుకోవచ్చు. బట్ పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషన్స్ ఇంకా కంపెనీల్లో స్టేక్స్ అనేది బై చేస్తున్నారు అంటే డెఫినెట్గా వాళ్ళకి ఆ స్టాక్ మీద, ఆ కంపెనీ మీద గ్రోత్ అనేది అంటే వాళ్ళకి విజిబుల్ అవుతుందన్నమాట. దానివల్ల ఈ యొక్క పర్టికులర్ సెంటిమెంట్ అనేది పాజిటివ్గా రావడం అనేది జరిగింది. ఇక ఐపీఓస్ గురించి ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. దాంట్లో ఎమరాల్డ్ టైర్ మ్యానుఫ్యాక్చరర్స్ లిమిటెడ్ అనేది ఐపీఓకి రావడం అనేది జరుగుతుంది. 5వ తారీఖు అంటే రేపు, అండ్ 9న క్లోజ్ అవుతుంది. అయితే ఇది ఎస్ఎంఈ కేటగిరీ అంటే స్మాల్ అండ్ మీడియం ఎంటర్ప్రైజెస్ అంటాం కదా, దీంట్లో మనం ఇన్వెస్ట్ చేసుకోవాలంటే కూడా 1,08,000 రూపాయలు అనేది అవసరం అవుతుంది. ఇంకా సబ్స్క్రిప్షన్కి ఓపెన్ రాలేదు కాబట్టి దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఇంకా మనకు అప్డేట్ లేవు. ఇక ఫ్రెండ్స్, అనదర్ ఎస్ఎంఈ కేటగిరీలో నిసెస్ ఫైనాన్స్ సర్వీసెస్ కో లిమిటెడ్ అనేది ఆల్రెడీ ఈరోజు ఓపెన్ అయిపోయింది, ఎల్లుండి క్లోజ్ అవుతుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం చూసుకున్నట్టయితే 2.233 టైమ్స్ ఓవర్ సబ్స్క్రిప్షన్ అనేది జరిగింది. ఇది కూడా ఎస్ఎంఈ కేటగిరీ, 1,36,000 రూపాయలు అనేది మన అకౌంట్లో అనేది ఉండాలన్నమాట అప్లై చేసుకోవాలంటే. సో ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో ఈరోజు ఓపెన్ అయింది, ఓవర్ సబ్స్క్రిప్షన్ అయితే జరిగింది కాబట్టి ప్రాబ్లీ డిమాండ్ అనేది ఉండొచ్చు. అయితే ఎనదర్ ఐపీఓ ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ప్రాపర్టీ షేర్ ఇన్వెస్ట్మెంట్ ట్రస్ట్, ఇది 2వ తారీఖు వచ్చింది, 4వ తారీఖు అంటే ఈరోజు క్లోజ్ అయిపోయింది కూడా. ఇది ఎస్ఎంఈ కేటగిరీ అనమాట, అంటే small and medium enterprises. But ఇక్కడ చూడండి సబ్స్క్రిప్షన్ బేస్ అనేది లేదు, అసలు అండర్ సబ్స్క్రిప్షన్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఓన్లీ క్వాలిఫైడ్ ఇన్స్టిట్యూషనల్ బయర్స్ మాత్రమే పార్టిసిపేట్ చేశారు, వాళ్ళు కూడా చాలా తక్కువ మంది అప్లై చేయడం అనేది జరిగింది. ప్రాబ్లం ఏంటంటే అనుకున్నంత స్ట్రాంగ్ డిమాండ్ అయితే ఈ యొక్క ఐపీఓకి లేదని చెప్పేసి మనకి ఈ సబ్స్క్రిప్షన్ బేస్ ద్వారా తెలుస్తూ ఉంది. ఇక ఫ్రెండ్స్, మనం సెక్టార్ పర్ఫార్మెన్స్ అనేది తీసుకున్నట్టయితే పిఎస్యు బ్యాంక్ ఈరోజు టాప్ గెయినర్లో ఉంది. ఆఫ్ కోర్స్ నిన్నటి కూడా డేటా మనం చూసుకుంటే పిఎస్యు బ్యాంక్స్ టాప్ గెయినర్లో ఉంది. కన్స్ట్రక్షన్ సిగ్నిఫికెంట్గా రైజ్ అయిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. అండ్ కన్జ్యూమర్, ఎనర్జీ, ఆటోమొబైల్ కన్సంప్షన్లో అండర్ ప్రెషర్లో ఉన్నట్టు తెలుస్తూ ఉంది. సో ఫ్రెండ్స్, ఈరోజు స్టిల్ ఏంటంటే 70% ఇండిసెస్ అయితే గ్రీన్లోనే క్లోజ్ అయ్యాయి. అండ్ నిఫ్టీ స్లైట్ గ్రీన్లో అయితే క్లోజ్ అయిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్, ఈరోజు లైవ్లో హెచ్డిఎఫ్సి బ్యాంక్ గురించి అనుకున్నాం.
1846-45 దగ్గర ట్రేడ్ అవుతుంది. సో ప్రాబ్లీ 1855 దగ్గర అట్లీస్ట్ వెళ్తుందని చెప్పేసి 1865 దాకా వెళ్ళటం అనేది జరిగింది. ఎందుకంటే ఫ్రెండ్స్, మనం టెక్నికల్గా చార్ట్ అనేది అబ్జర్వ్ చేసుకున్నట్టయితే ప్రీవియస్గా 1800 లెవెల్స్ దగ్గర మల్టిపుల్ టైమ్స్ అనేది రిజెక్షన్ తీసుకుంది. స్ట్రగుల్ అయ్యి స్ట్రగుల్ అయ్యి స్ట్రగుల్ అయ్యి ఒకసారిగా స్టార్ట్ అయింది కాబట్టి ఇంకా స్టార్ట్ అయినాక ఆగదు, అక్కడ బ్రేక్అవుట్ అవడమే కష్టం. అలా బ్రేక్అవుట్ అయిన దగ్గర ఫాల్స్ బ్రేక్అవుట్ కూడా చాలాసార్లు జరిగింది. బట్ ఎనీ how ఏంటంటే ఓవర్కమ్ చేసింది. అండ్ ప్రస్తుతం మనం కానీ చార్ట్ చూసుకున్నట్టయితే ఆల్ టైమ్ హైలో ట్రేడ్ అవుతుంది కాబట్టి మనకి లెఫ్ట్ సైడ్ ఎటువంటి రెసిస్టెన్స్ అనేది లేదనమాట. ఇకపోతే ఈరోజు బ్యాంక్ ఐసిఐసిఐ బ్యాంక్ కూడా సిగ్నిఫికెంట్గా కంట్రిబ్యూట్ చేసింది. TCS, NTPC, State Bank of India ఈరోజు మొత్తం కూడా అన్నీ కూడా బ్యాంకులో కనిపిస్తున్నాయి. ఓకే, అయితే డ్రాగ్ చేసిన వాటిల్లో Reliance, Bharti Airtel, ITC, Tata Motors, Bajaj Auto అనేది కనిపిస్తుంది. ఐటీసీ ఏమో సిగరెట్ల మీద ఏదన్నా ట్యాక్స్ పెంచుతారేమో GST అని చెప్పేసి అందరూ కూడా ఇది చూస్తూ ఉన్నారు. ఓకే, దానివల్ల ఏంటంటే ఆ స్టాక్ అండర్ ప్రెషర్లో ఉంది. అయితే కొన్ని స్టాక్స్లో సిగ్నిఫికెంట్గా డెలివరీ పర్సంటేజ్ అనేది తీసుకోవడం జరుగుతుంది. VMart and Go Colours, TTK Prestige, Green Panel, Emcure, Devyani International ఈ యొక్క పర్టికులర్ స్టాక్స్ అనేది కూడా మనం ఒకసారి వాచ్ లిస్ట్లో పెట్టుకోవచ్చు లాంగ్ సైడ్ కోసం. ఈ టోటల్గా మార్కెట్ యొక్క కాంటెక్స్ట్ ఎలా ఉందనేది ఒకసారి చూస్తే నిఫ్టీ టోటల్గా క్యుములేటివ్ ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే అఫ్కోర్స్ రేపు ఎక్స్పైరీ ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ మనకి వీక్లీ ఎక్స్పైరీ నిఫ్టీయోను సెన్సెక్స్ మాత్రం కంటిన్యూ అవుతాయి, మిగతా అన్ని కూడా మంత్లీ ఎక్స్పైరీలు. ఇక్కడ చూస్తే టోటల్గా పుట్ కాల్ రేషియో అనేది 1.1 ఉంది. దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకుంటే స్టిల్ కొంత బుల్లిష్ సెంటిమెంట్ ఉందని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. అండ్ బ్యాంక్ నిఫ్టీ విషయానికి వస్తే టోటల్గా మనకి 1.15 అనేది పుట్ కాల్ రేషియో అనేది కనిపిస్తుంది. దీన్ని బట్టి స్టిల్ ఏంటంటే మనకి బ్యాంక్ నిఫ్టీలో కూడా బుల్లిష్ సెంటిమెంట్ అనేది ఉందని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం విక్స్ అనేది చూసుకున్నట్టయితే మార్నింగ్ కొద్దిగా రైజ్ అయింది, 1.25, 1.6 దాకా చూసాను నేను అప్రాక్సిమేట్గా. దాని తర్వాత ఇండియా విక్స్ అనేది కూల్ ఆఫ్ అయింది. ప్రస్తుతానికి ఇండియన్ మార్కెట్స్ అయితే స్టేబుల్గానే ఉన్నాయి. బట్ 0.544% అంటే అది పెద్ద ఇంపార్టెంట్ ఏం కాదనుకోండి. ఇకపోతే US Dow Jones industrial average futures అయితే లాంగ్ కన్సోలిడేషన్ తీసుకుంది. సో ప్రస్తుతం అప్ సైడ్ వెళ్ళటానికి అయితే ప్రయత్నిస్తున్నట్టు తెలుస్తుంది. స్మాల్ హడల్ అయితే ఇక్కడ కనిపిస్తుంది. ప్రాబ్లీ ఈ యొక్క రెసిస్టెన్స్ దిశగా ప్రయాణం చేస్తూ ఉంది అని చెప్పేసి అనుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ డాలర్ ఇండెక్స్ అయితే సిగ్నిఫికెంట్గా ప్రాఫిట్ బుకింగ్ జరిగింది. మళ్ళీ ఏంటంటే పైకి వెళ్తూ కనిపిస్తుంది. ఇక నిఫ్టీ 50 విషయానికి వస్తే మనకి ప్రీవియస్గా ఏదైతే రెసిస్టెన్స్ అనుకున్నామో ఆ రెసిస్టెన్స్ లెవెల్స్ దగ్గర కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ అనేది జరుగుతుంది. సో ప్రాబబ్లీ మనకి ఎల్లుండి ఆర్బీఐ ఉంది కాబట్టి అది ఈవెంట్ కాబట్టి మనం ఇప్పుడే ఏది కూడా డిసైడ్ అయితే చేయలేము అది బ్రేక్అవుటా కాదా అని చెప్పేసి, ఎందుకంటే ఈవెంట్ బేస్డ్ మూవ్ అనేది రావచ్చు. అయితే బ్యాంక్ నిఫ్టీ మాత్రం ఒక క్లియర్ కట్ బ్రేక్అవుట్ అనేది జరిగింది ఫ్రెండ్స్. ఈ లెవెల్ దగ్గర 52,600 రఫ్గా ప్రస్తుతం 53,266 దగ్గర అయితే క్లోజ్ అయింది. సో ప్రాబబ్లీ ఫ్రెండ్స్ టెక్నికల్గా అయితే మనకి 53,764 అనేది వెరీ ఇంపార్టెంట్ లెవెల్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. దాని తరువాత టెక్నికల్గా మనం పర్ఫెక్ట్గా వాచ్ చేయాల్సిన లెవెల్ వచ్చేసరికి 53,473. ఈ లెవెల్ దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి మనం, ఎందుకంటే మార్కెట్ డ్రాప్ అయింది, పైకి వెళ్తూ ఉంది. సో ఎవరైతే మళ్ళీ షార్ట్ ఇనిషియేట్ చేయాలి అనుకుంటారో వాళ్ళు ఈ యొక్క ఫిబొనాకి లెవెల్స్ దగ్గర ఏంటంటే మళ్ళీ యాక్టివేట్ అయ్యే అవకాశం ఉందన్నమాట. ఓకే, సో మ్యాక్స్ పెయిన్ అనేది మనం తీసుకున్నట్టయితే 24,400 దగ్గర ఉంది, స్లైట్గా బులిష్గా కనిపిస్తుంది. ప్రీవియస్ది మనం చూస్తే 24,300, దాని తర్వాత 24,350, ప్రస్తుతం 24,400 దగ్గర ఈ యొక్క మ్యాక్స్ పెయిన్ అనేది కనిపిస్తుంది. అంటే ఫ్రెండ్స్ ఇక్కడ మ్యాక్స్ పెయిన్ అంటే ఆ యొక్క లెవెల్ దగ్గర కానీ ఎక్స్పైరీ అయిందనుకోండి, రేపు సెల్లర్స్కి చాలా లాభం ఉంటుంది. అదే లెవెల్ దగ్గర కానీ ఎక్స్పైర్ అయితే బయ్యర్స్కి చాలా లాసెస్ ఉంటాయి అనమాట, ఏది ఇప్పుడున్న పొజిషన్స్ ప్రకారం. అఫ్ కోర్స్ ఇవి చేంజ్ అవుతూ ఉంటాయి, but as per the data ఉన్న ఇన్ఫర్మేషన్ అది. ఇక మార్కెట్ హెల్త్ అనేది మనం తీసుకున్నట్టయితే ఎక్స్ట్రీమ్ గ్రీడ్ అనేది చూపిస్తూ ఉంది. అంటే ఓవర్ బాట్ జోన్లో ఉంది, ఓవర్గా బాయింగ్ జరుగుతుంది అని చెప్పేసి ఈ యొక్క ఇండికేటర్స్ అడ్వాన్స్ డిక్లైన్ రేషియో బట్టి చెప్తూ ఉంది. ఫ్రెండ్స్ ప్రస్తుతానికైతే మనకి బ్యాంక్ నిఫ్టీ బుల్లిష్గానే కనిపిస్తుంది. నిఫ్టీ మాత్రం కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ అనేది జరుగుతుంది. అఫ్ కోర్స్ బ్యాంక్స్కి ఈవెంట్ ఉంది కాబట్టి మనం కొద్దిగా బుల్లిష్ సైడ్ అనేది ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు. But anyhow important resistance levels ఏవైతే మనం మెన్షన్ చేసుకున్నామో ఆ లెవెల్స్ దగ్గర మాత్రం చాలా జాగ్రత్తగా మనం ఆ పొజిషన్స్ అనేది బిల్డప్ చేసుకోవాల్సి ఉంటుంది. So that is all about ఈ యొక్క పోస్ట్ మార్కెట్ రిపోర్ట్ గురించి ఫ్రెండ్స్. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ ఎంత కొంత హెల్ప్ అవుతుందంటే తప్పకుండా లైక్ చేయండి. మీ బంధుమిత్రులకి ఎవరికైనా ఉపయోగపడుతుందంటే కూడా వీడియోని షేర్ చేయండి. అండ్ కొత్త వాళ్ళు చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.